హాయ్ అండి, నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకోవడం స్టార్ట్ చేశానండి. 7 శనివారాల వ్రతం చేసుకుంటే చాలా మంచిదని అందరూ చెప్తున్నారు. మా చెల్లి కూడా చేసుకుందండి. సరే అయితే నేను కూడా చేసుకుందామని స్టార్ట్ అయితే చేశానండి. ఇలా నేను చేసుకోవడం ఎట్లా చేసుకున్నానో చెప్తే ఇంకా ఎవరైనా చూసి చేసుకుంటారని చెప్పి నేను ఇట్లా వీడియో అయితే తీసానండి. పొద్దున్నే లేచి స్నానం చేసి పీట కడిగేసుకొని ఈ పీటకైతే ముగ్గులు అయితే వేసుకుంటున్నానండి. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ మా అమ్మ కూడా ఇట్లా పద్మం వేసి పద్మం చుట్టూ శంకు చక్రాల ముగ్గు అయితే వేస్తారండి. ఈ శంకు చక్రాల ముగ్గు అందరికీ రాదు కదా అని చెప్పి ఈ శంకు చక్రాలు వేయడం అయితే నేను మొత్తం అయితే స్కిప్ చేయకుండా అయితే పెట్టానండి. ఫస్ట్ ఇట్లా చక్రంలాగా వేసి ఆ తర్వాత పైన ఇట్లా పెడతామండి. ఆ తర్వాత కింద కూడా ఇట్లా స్టాండ్ లాగా వేస్తాము. తర్వాత సైడ్స్ కూడా ఇలా రౌండ్ పెట్టి కింద ఇలా గీత గీస్తే ఇది చక్రంలాగా ఉంటుందండి. తర్వాత శంకు కూడా వేస్తాము. శంకు ఏమో రౌండ్ తిప్పుతాము. రౌండ్ తిప్పిన దాని మీద ఇట్లా మళ్ళీ రౌండ్గా, అది వేరు ఇది వేరండి. దానికి దీనికి కింద అయితే సైడు కింద సేమ్ ఉంటుంది, మధ్యలోది పైది అయితే కొంచెం తేడా ఉంటుందండి. ఈ శంకు చక్రాలు ముగ్గేసి మా అమ్మమ్మ శ్రీరామ అని అయితే రాసేదండి ఇట్లా పీట మీద తులసమ్మ దగ్గర ప్రతిరోజు చేసేది. తులసమ్మ దగ్గర కూడా శంకు చక్రాలు ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు గంధం అన్నీ వేసేసుకొని పీట అయితే పెట్టానండి. నేను ఫస్ట్ తెలియక బియ్యం పోసేసి పటం పెట్టేద్దామని అయితే అనుకుని పెట్టాను. అంటే ఆవాహన అది చేయలేదు కదా అని చెప్పి పెట్టిన తర్వాత మా చెల్లి క్లాత్ వేసి పెట్టాలని చెప్పి మళ్ళీ తీసి క్లాత్ వేసి అయితే పెట్టానండి. నేను మా దేవుడి గుడిలో ఆ రోజు పూజ చేసిన దేవుడిని కూడా మా అమ్మాయి ఒకసారి అయితే చూపించిందండి. ఇదిగోండి, తర్వాత క్లాత్ వేసుకుని దాని మీద బియ్యం అది వేసుకుని మళ్ళీ ఫోటో అయితే పెట్టేసుకున్నానండి. ఈలోగా నేను పొంగల్ చేసుకోవడానికి పాలు పెట్టుకున్నాను. ఫస్ట్ ఆ రోజు నేను లాస్ట్ వీక్ స్టార్ట్ చేశానండి. ఆ రోజు నాగుల చవితి. ఫస్ట్ నేను చలిమిడి నూచిమిడి అవి అయితే చేసేసుకున్నాను. మామూలుగా వారం వారం చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ చలిమిడిలే కొంచెం ఉంచుకొని దానిలోనే బియ్యం పిండి, అరటిపండు, ఆవు పాలు, కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని అయితే నేను ఇట్లా ప్రమిదల కోసం పిండి అయితే కలిపేసుకున్నానండి. 7 ప్రమిదలు చేసుకుంటున్నాను నేను. ఒక్కొక్కళ్ళు అయితే ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం 2 అట్లా అయితే పెంచుకుంటూ వెళ్తారంటండి. ఏడో వారానికి 7 ప్రమిదలు చొప్పున. నేనైతే ఫస్ట్ వారం నుంచి 7 7 పెట్టుకుందామని స్టార్ట్ చేశా. ఇట్లా కప్పులో పొడిపిండి వేసుకొని ఇట్లా నేనైతే ప్రమిదలాగా చేసుకున్నానండి. తర్వాత కొద్దిగా చేత్తో దాన్ని కరెక్ట్గా చేసుకొని దానికి తర్వాత నామాలు అవి అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇట్లా ప్రమిదలన్నీ అయితే రెడీ చేసి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. నేను ప్రమిదలు రెడీ చేసుకున్న తర్వాత పానకం కలుపుకోవడం కోసం బెల్లం పానకం కూడా కలిపేసుకున్నానండి. తర్వాత గంధం కుంకుమ కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని ఇట్లా నామాలు అయితే పెట్టేసుకున్నానండి. నామాలు పెట్టుకునేసరికి అసలు ఎంత అందంగా వచ్చినాయో చూడండి. అసలు ఈ ప్రమిదలు నాకైతే భలే ముద్దొచ్చినాయి ఇవి. మా అమ్మాయి కూడా ఉంది, చాలా బాగున్నాయమ్మా అని కొన్ని ప్రమిదలకి మా అమ్మాయి కూడా పెట్టిందండి. తర్వాత ఇది వీడియో తీయడం కోసం ఊరికే ఎట్లా అనే ఐడియా కోసం ఇట్లా అయితే పెట్టామండి. చూడండి అసలు భలే ఉన్నాయి కదా. ఈ ప్రమిదలు అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఫస్ట్ రోజు కొంచెం కన్ఫ్యూజ్గా ఉందండి. తర్వాత అయితే ఇంకా తర్వాత వీక్ నుంచి బాగా అలవాటు అయిపోయిందండి.
ఇదిగో చూడండి, ఈ పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా నేను దగ్గర అయితే పెట్టేసుకున్నాను. జాకెట్ ముక్క కూడా కలసంకి రెడీ చేసేసుకున్నాను. చెంబుకు కూడా గంధం పెట్టేసుకొని, అష్టలక్ష్మి చెంబు అండి, దానికి గంధం పెట్టుకొని తర్వాత కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. అమ్మవార్లు 8 మందికి కూడా పెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయకి కూడా ఇట్లా నామం పెట్టుకున్నానండి నేను. కలసంకి పెట్టుకునే కొబ్బరికాయకి మామూలుగా దీనికి పిండి ప్రమిదలకి ఎట్లా పెట్టామో సేమ్ అట్లాగే పెట్టానండి నేను నామం. ఈ కొబ్బరికాయ 7 వారాలు కూడా ఉంచేసుకోవచ్చు అంటండి. కొంతమంది కలసం పెట్టుకుంటున్నారు, పెట్టుకోవట్లేదు. నేను పెట్టుకుందామని పెట్టుకున్నాను. కలసంలో వాటర్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, కొద్దిగా గంధం కూడా వేసి దానిలో రూపాయి కాయిన్ ఉంటే రూపాయి కాయిన్ కూడా వేసి ఇట్లా మామిడాకులు పెట్టి పైన కొబ్బరికాయ అయితే పెట్టానండి. తర్వాత బ్లౌజ్ పీస్ అయితే పెట్టాను. ఫస్ట్ ఇట్లా బ్లౌజ్ పీస్ పెట్టాను, కానీ తర్వాత మళ్ళీ మార్చానండి, వేరే బ్లౌజ్ పీసు పెట్టాను. ప్లెయిన్ అయితే మళ్ళీ నేను కుట్టించుకుంటాను, కుట్టించుకోపోతాను, ఎందుకులే అని చెప్పి. తర్వాత శంకు చక్రాలవి దీపారాధన కుందులు ఉన్నాయండి, ఇంకా అవి పెట్టేసుకుని ఇట్లా ప్రమిదలు కూడా లైన్గా తమలపాకులు వేసేసుకొని ఈ పిండి ప్రమిదలు కూడా పెట్టేసుకున్నానండి. దానిలో నువ్వుల నూనె వేసుకొని ఒత్తులు అవి కూడా పెట్టేసుకొని అన్నీ రెడీ చేసేసుకున్నానండి ఫస్టే. ఆవు నెయ్యి కన్నా కూడా నువ్వుల నూనె అయితేనే ఇప్పుడు శనీశ్వరుడికి కూడా ఇష్టం అంటండి నువ్వుల నూనె. కథలో కూడా శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినట్టు ఇలా అన్నీ ఉన్నాయండి. అందుకని చెప్పి అట్లా స్టార్ట్ చేసుకున్నాను. పసుపు వినాయకుని కూడా చేసి పెట్టేసుకున్నానండి. ఉదయం నల్ల చీర, సాయంత్రం పసుపు చీర కట్టుకోవాలని చెప్పిందండి మా చెల్లి. నేనైతే అట్లానే చేశాను. ఇక మా వారు కూడా మొదటి వారం కదా అని చెప్పి ఆయన కూడా పూజ దగ్గర కూర్చున్నారండి. ఇంకా పూజ, వినాయకుడి పూజ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసేసామండి మేము. ఫస్ట్ దీపాలు అయితే వెలిగించేసాను నేను. దీపాలు వెలిగించడానికి ఫస్ట్ ఒక ఒత్తి వేసి వేరే దాంతో స్టార్ట్ చేశాను, కానీ ఇవి ఇటు అవి అటు ఉండి కుదరట్లేదు, నూనె కింద పడుతుందని చెప్పి అట్లా చేసామండి. తర్వాత కలస పూజ ఇవన్నీ చేసుకుని వినాయకుడి పూజ ఇవి అన్నీ అయితే స్టార్ట్ చేసామండి. ప్రతి వారం కూడా కంపల్సరీ ఉదయం ఇట్లా పూజ చేసుకున్న తర్వాత నువ్వుల చిమిలి, 7 ద్రాక్ష పళ్ళు కంపల్సరీ, చలిమిడి, వడపప్పు, పానకం, పాయసం ఇవైతే కంపల్సరీ ఉండాలండి ఉదయం. ఇదిగోండి ఇట్లా అయితే నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఉదయం ఇవి అయిన తర్వాత సాయంత్రం లడ్డు, ఇంకేదైనా ప్రసాదం మన ఇష్టం అండి. ఉపవాసం ఉండేవాళ్ళు పొద్దునుంచి సాయంత్రం వరకు ఉంటున్నారు. నేనైతే ఫస్ట్ వీక్ కొంచెం ఉన్నాను, కానీ తర్వాత అయితే కొద్దిగా నీరసం వచ్చేసిందని ఉండలేకపోతున్నా, షుగర్ ఉంది కదా అని చెప్పి ఇంకా నేనైతే పగలు ఓ ఇడ్లీ వేసుకుని తిన్నానండి. ఇంకా సాయంత్రం అయితే భోజనం చేసేసాను. ఇంకా ఉండగలిగిన వాళ్ళైతే ఉండొచ్చండి, ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఇంకా నేనైతే అట్లా చేశానండి. మా అమ్మాయి అయితే ఉపవాసం ఉంటుంది సాయంత్రం వరకు, నేనైతే ఉండలేక అట్లా చేశానండి.
ఇదిగో చూడండి, పూజ అయిన తర్వాత నైవేద్యాలన్నీ కూడా ఇట్లా పెట్టేసి ఇంకా స్వామివారికి నివేదన అయితే చేసామండి. అంతా కూడా ఫస్ట్ ముడుపు కట్టాలండి కంపల్సరీ. ముడుపులో పచ్చకర్పూరం, రూపాయి, అదే రూపాయి కాదు, మనకి ఎంత అనుకుంటామో అంత డబ్బులు, పచ్చకర్పూరం, తులసీదళం, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇట్లా అన్నీ వేసి అయితే ముడుపు కట్టుకోవాలండి. ముడుపు మన కోరిక చెప్పుకొని ముడుపు కట్టుకోవాలంటే ఆ ముడుపు కూడా స్వామివారి దగ్గర పెట్టామండి. ఆ ముడుపు పూజ అయిన తర్వాత ఆదివారం పొద్దున్నే పూజ చేసి దీపారాధన ఉండంగానే, అది సారీ, దీపారాధన ఉండంగానే కదిలించి దేవుణ్ణి, ఆ దేవుణ్ణి తీసేసినప్పుడు ఆ ముడుపు తీసి దేవుడి గుట్లో అయితే పెట్టుకుంటామండి. ఆ దేవుడి గుట్లో పెట్టుకొని తర్వాత మళ్ళీ వారం మళ్ళీ తీసుకుని మళ్ళీ సేమ్ కలసం కొబ్బరికాయ, ఈ కలసం బ్లౌజ్ పీసు పెట్టుకునే వాళ్ళు వారం వారం పెట్టుకోవచ్చు అంటండి. ఇక ఎవరిష్టం వాళ్ళది. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ఇట్లా ధూపం అయితే వేసామండి మేము. ఇలా ఏమైనా విశేష పూజలు చేసుకున్నప్పుడు ఇట్లా ధూపం వేస్తే మంచిదని చెప్పి సాంబ్రాణి తెచ్చి ఉంచుకొని ఇట్లా పాతది గరిటె ఉంటే దానిలో బొగ్గులు వేసేసి గ్యాస్ పొయ్యి మీద పెట్టేస్తానండి నేను. అవి చక్కగా వేడెక్కిపోతాయి. ఆ తర్వాత ఇట్లా ధూపం అయితే వేసేసుకుంటామండి మేము. ఇట్లా ధూపం వేస్తే మంచిదని అంటారు. వారం వారం కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో ఇంకా వారం వారం వేయడం అయితే అలవాటు ఉండదండి. ఇలా ఎప్పుడైనా ఇలా పూజలు చేసుకున్నప్పుడు మాత్రం వేస్తూ ఉంటామండి ధూపం. ఇలా ధూపం వేసి ఇక మేమందరం అయితే ఇట్లా నమస్కారం చేసేసుకున్నామండి. మా అమ్మాయి కూడా ఇక్కడ ఉంది కాబట్టి ఇంకా చేసుకుంటుందండి. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మా అమ్మాయి వెళ్ళిపోతుంది, ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. అయితే లడ్డు చేసుకోవాలని చెప్పాను కదండి, ఆ లడ్డూకి ఇట్లా అయితే బూందీ అయితే చేసుకుంటున్నాను నేను. పెద్ద మూకుడు పెట్టి పెద్ద గరిటతో ఇలా ఎందుకు, కొద్దిగానే కదా మనకు కావాల్సిన లడ్డూలు అని చెప్పి నేనైతే వడియాలు వేయించుకుంటాం కదా, ఆ గరిటె ఉంటే స్టీల్ గరిటె దానిలోనే వేసి మామూలు చిన్న బాండిలోనే ఊరికే ట్రై చేశానండి. కానీ ఫస్ట్ సారి ట్రై చేసినా చాలా బాగా కుదిరింది. బూందీ తూసుకొని ఇంకా పాకం పట్టేసుకుని పాకంలో బూందీ అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత జీడిపప్పు కూడా వేయించేసి అయితే కలిపేసుకున్నాను. బూందీ అయితే మెత్తగా భలే వచ్చిందండి అది లడ్డు అయితే. మా అమ్మాయి అబ్బా భలే చేసావమ్మా ఫస్ట్ టైం చేసినా అని అయితే అనింది. ఏదో అలా అయితే కుదిరిపోయిందండి. ఇంకా ఈ బూందీ లడ్డు చేసేసుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ పునః పూజ అయితే మొదలు పెట్టానండి. పిండి ప్రమిదలు పగులు వచ్చినట్టు అట్లా అయిపోతాయి కదా, అందుకని పిండి ప్రమిదలు తీసేసి మళ్ళీ ఆ శంఖచక్ర దీపాలు ఉన్నాయి కదా దానిలోనే వేసేసి సాయంత్రం విష్ణు సహస్రనామం ఇంకా గోవిందనామాలు ఇంకా ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరికి కావాలంటే అవి అయితే చదువుకోవచ్చు. నేను సాయంత్రం అయితే కట్టి పొంగల్ చేసి పెట్టానండి. ఉదయం కూడా చెప్తారు, నేను నండూరి శ్రీనివాస్ గారు వీడియో పెట్టుకుని చేస్తున్నానండి. ఆ వీడియోలో వాళ్ళు ఇక్కడ ఏమైనా చదువుకోవాల్సినవి చదువుకోవచ్చు అని అన్న చోట మాత్రం గోవిందనామాలు ఇంకా లక్ష్మీ అష్టోత్తరం అలాంటివన్నీ చదువుకుంటున్నానండి నేను కూడా. ఇంకా అలా ఈ పూజ అయితే ఇలా అయితే చేసుకుంటున్నానండి నేను.
ఎవరైనా ఇలా చక్కగా చేసుకోవాలనుకుంటే, ఏమన్నా మనసులో కోరికలు ఉంటే ఇట్లా పూజ అయితే చేసుకోండి. చాలా మంచిగా అనిపించిందండి నాకు. పూజ అయిన తర్వాత మాకు మాదపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆ గుడికి నడుచుకుంటూ వెళ్తున్నామండి. వచ్చేటప్పుడు మామూలుగా ఆటో వచ్చేస్తున్నాం కానీ అలా అయితే పూజ అయితే చేసుకున్నాం.